సర్కిల్ దగ్గర.
బండి ఒకటి ఏదో బోల్తా పడింది. ఎక్కడ నుంచి వచ్చింది?
అది సార్, ఇప్పుడు కొత్తగా ఏంటంటే
కాకపోతే మీరు చేయవలసిన బాధ్యత ఒకటి ఉంటుంది. మీకు primary school, upper school, high school అనేసి ఉంటాయి. సో మీరందరూ ట్రాన్స్పోర్ట్ డ్రైవర్స్ అంటే మీకు ఎక్కువగా తెలిసి ఉండాలి ట్రాఫిక్లో. ఇప్పుడు బైక్ మీద కూడా వెళ్తూ ఉంటాడు, ఫోన్ పట్టుకుని వెళ్తూ ఉంటాడు. ఎవరు చెప్పాలి? సార్ ఆడ బండి తప్పుతున్నాడు, ఉరికొచ్చి ఆయన కొంచెం వస్తాడా, నేను వస్తాను, మీరు చెప్పచ్చు. వాళ్ళకన్నా ఎక్కువగా బాధ్యతగా ఉండవలసింది మనం. అర్థమైందా? మీలో ఎంతమంది మోటార్ వెహికల్ యాక్ట్ వయలేషన్ చేసినట్టున్నారు? మీకే తెలిసి ఉండాలి. సో మీరు ఇటువంటి యాటిట్యూడ్ అన్నింటినీ మీ దగ్గర నుంచి మానుకోవాలి. అధిక లోడు, ఎక్కువ ప్యాసింజర్ని ఎక్కించకూడదు అని, డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనం నడపకూడదు అని, మళ్ళీ మొబైల్ యూజ్ చేస్తూ ఫోన్ వాడుతూ వాహనాలు నడపకూడదు అని వీళ్ళకి ట్రాఫిక్ అవేర్నెస్ గురించి తెలియపరచడం జరిగింది. దాదాపు ఇక్కడ 100 అండ్ అబోవ్ ఆటోస్ ఈ అడ్డ మీద ఉంటున్నాయట. సో వీళ్ళందరికీ అవేర్నెస్ కార్యక్రమం చెప్పడం జరిగింది.